కృష్ణానది వరద ఉధృతికి బాపట్ల జిల్లా పరిధిలోని లంక గ్రామాల ప్రజలు రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. భట్టిప్రోలు మండలాల పరిధిలో వరద నీరు చష్టాలపై నుంచి పారుతున్నాయి. ఫలితంగా స్కూల్కి వెళ్లే పిల్లలు, పనులకు వెళ్లే కూలీలు ఇళ్లలోనే ఉండిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
బాపట్ల జిల్లా కొల్లూరు, భట్టిప్రోలు మండలాల పరిధిలో కృష్ణానది మధ్యలో లంక గ్రామాలు ఉన్నాయి. ప్రకాశం బ్యారేజీ నుంచి 3.5 లక్షల క్యూసెక్కుల వరద దాటితే కృష్ణానదికి చినరేవుకి మధ్యనున్న లంక గ్రామాల ప్రజలు రాకపోకలు నిలిచిపోతాయి. కృష్ణానదిలో సహజసిద్ధంగా ఏర్పడిన నదీపాయ గాజుల్లంక వద్ద చీలి భట్టిప్రోలు మండలం ఓలేరు వద్ద తిరిగి కృష్ణానదిలో కలుస్తుంది. ఈ నదీపాయ దాటేందుకు గ్రామాల మధ్య దశాబ్దాల క్రితం తక్కువ ఎత్తులో నిర్మించిన చప్టాలు ఉన్నాయి. వరద పెరిగితే నీరు చప్టాలపై నుంచి ప్రవహిస్తుంది. కొల్లూరు మండలం దోనేపూడి, భట్టిప్రోలు మండలం పెసర్లంక, ఓలేరు, కోళ్లపాలెం సమీపంలో ఈ చప్టాలు ఉన్నాయి.
రాగాలనే మాకు ఈ సప్టా మునిగిపోతుందండి. దోనేపూడి వెళ్ళాలంటే మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. చుట్టూరు తిరిగి రావాలంటే బాగా బాధగా ఉంది. పిల్లలు స్కూల్కి వెళ్ళటానికి లేదండి. వారం రోజుల నుండి ఇంటి దగ్గరే ఉంటున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా మనమే అనేది ఎవరు ఆలకించట్లేదండి. దయచేసి ఈ దోనేపూడి చిన్నరేవు దగ్గర సప్టా వేయాలని నేను కోరుకుంటున్నానండి.
4 లక్షల వరద వచ్చేదలకే మాకు ఇదిగో ఈ సప్టా మీద నీళ్లు వచ్చేసేసి మాకు కనెక్టివిటీ అంతా కూడా పక్క ఊర్లతో మాకు కనెక్టివిటీ తగ్గిపోతుంది. మేము దోనేపూడి ఏదైనా బ్యాంకు కానీ ఏదైనా నిత్యావసర సరుకులకు రావాలి అనుకుంటే గాజుల్లంక మీద నుంచి కొల్లూరు వెళ్ళి లేదంటే ఇటు వెల్టూరు నుంచి తిరిగి రావాల్సి వస్తుంది. దానివల్ల మాకు 10 నుంచి 15 కిలోమీటర్ల దూరం పెరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం మా యందు దయ తెలిసి ఈ లో లెవెల్ బ్రిడ్జిని హైట్ పెంచి ఈ రోడ్డు కూడా ఒకటి మాకు బాగోలేదు, మహా చండాలంగా ఉంది. ఆ రోడ్డు కూడా కొంచెం శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాం.
మాకు ఈ నీళ్ళల్లో దిగి వెళ్ళలేకపోతున్నామండి, వంతెన లేదు. రోజు ఇదే పని అవుతుంది. నెల రోజుల నుంచి దిగి దిగి గొడ్లన్నీ తడిసిపోతున్నాయి. ఒక దయంలో అంతం లేదు. నానా రిస్క్ పడుతున్నామండి. ప్రభుత్వం ఏదైనా చూసి మమ్మల్ని ఆదుకోవాలని చెబుతున్నాం.
పోతార్లంక, తిప్పలకట్ట, తోకలవానిపాలెం, కృష్ణానగర్కు చెందిన ప్రజలు కరకట్ట వెలుపల ఉన్న ప్రధాన రహదారికి వెళ్లేందుకు చప్టా మీదుగా ప్రయాణించాలి. దోనెపూడి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు విద్యార్థులు వరదలు వచ్చిన సమయంలో ప్రమాదకరంగా చప్టా దాటుతున్నారు. వరదల సమయంలో రాకపోకలకు ఇబ్బందిగా మారాయని గ్రామస్తులు చెబుతున్నారు.
ఇక్కడ రేవు వచ్చినప్పుడల్లా రైతులకు బాగా ఇబ్బంది అవుతుంది. ఆదరికి ఈదరికి వెళ్ళటానికి కూడా బాగా ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడ పొలాలన్నీ ఆదరికి ఈదరికే ఉన్నాయి, రేవు ఆదరికి ఈదరికి రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇక్కడ ఏదన్నా హై లెవెల్ బ్రిడ్జి చేసి రైతులందరినీ సేవ్ చేసేటట్టుగా చేయాలి గవర్నమెంట్.
అయితే ఈ రేవు వచ్చిన ప్రతిసారి ఏమవుతుందంటే చుట్టూ తిరగాల్సి వస్తుంది. వెల్టూరు మీదుగా కానీ ఇటు గాజుల్లంక, కొల్లూరు మీదుగా తిరగాల్సి వస్తుంది. కనీసం 12 కిలోమీటర్లు వస్తుంది. ఏదైనా నిత్యావసరాలు తెచ్చుకుందామన్నా కానీ మనం రాకపోకలు దోనేపూడి ఏదైనా పని ఉండాలన్నా కానీ చాలా ఇబ్బంది అవుతుంది. మీరు ఏదన్నా గవర్నమెంట్ వాళ్ళు ఏదన్నా చూసి ఇక్కడ ఏదన్నా చిన్న బ్రిడ్జ్ లాంటిది కడితే చాలా ఉపయోగపడుతుందని చెప్పి ప్రజలకి నేను అనుకుంటున్నాను.
నాకు లైట్లు ఇట్లా ఇల్లు కట్టేయాలి సార్, అది ఇబ్బంది అవుతుంది. పిల్లలు చదువుకుంటే కాడను రాత్రిపూట ఇబ్బంది అవుతుంది. కాదు ఇప్పుడు 6 సార్లు వచ్చింది సార్ రేవులకి నీరు. అది చేస్తారని మీకు కలిసి చేస్తారని నేను చెబుతాను సార్.
చప్టాలపై వరద ఎక్కువైతే సుమారు 12 కిలోమీటర్ల చుట్టూ తిరిగి గాజుల్లంక వద్దనున్న చినరేవు వంతెన మీదుగా లేదా వెల్లటూరు వంతెన మీదుగా దోనెపూడి చేరుకోవాల్సి వస్తోందని స్థానికులు తెలిపారు. గత 2 నెలలుగా కృష్ణానదికి తరచుగా వరదొస్తోంది. ఇప్పుడు కూడా ప్రకాశం బ్యారేజీ నుంచి నీటిని దిగువకు వదులుతున్నారు. లంక గ్రామాల్లో చప్టాల స్థానంలో వంతెనలు నిర్మించాలని స్థానికులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
దోనేపూడి నుంచి పోతర్లంక షార్ట్గా రివర్ మీదకైతే 2 కిలోమీటర్స్. అదే రూట్ తిరిగి వస్తే ఎల్టూరు మీదుగా కానీ కొల్లూరు మీదుగా కానీ తిరిగి వస్తే 12 కిలోమీటర్లు చుట్టూ తిరిగి రావాల్సి వస్తుంది. ఈ సంవత్సరం కనీసం 3 సార్లు తిరిగి వచ్చాం. మేము రోజు వెళ్తాను పాలు తీసుకురావటానికి, పొద్దునే సాయంత్రం రోజు అలాగే తిరిగి రావాల్సి వస్తుంది. చాలా ఇబ్బంది అవుతుంది మాకు. గవర్నమెంట్ గమనించి మాకు ఈ బ్యారేజీని కొంచెం లెవెలప్ చేసి చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
లంక పొలాల్లో పనులు చేసుకుని జీవనం బతికేటోళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ కోసమైనా ఆలోచన చేసుకొని చుట్టూ మొత్తం ఈ పనులు చేసుకోవాలి. ఏం చేయాలంటే 20 కిలోమీటర్ తిరిగి రావాలి, ఇటు నుంచి కొల్లూరు నుంచి లేదంటే వెల్టూరు నుంచి. దానికోసం ఒకసారి పెద్ద మనుషులతో మాట్లాడి, అధికారులతో మాట్లాడి మీరేం సాయగలుగుతారని మాట్లాడారు.